ఎంతో రుచిగా ఉండి చాలా చాలా ఈజీగా తయారైపోయే పప్పుల అన్నాన్ని తయారు చేసుకుందాం. Welcome to Kommasani presents. నా పేరు రాధిక. ఇంత బిజీ లైఫ్లో ఎప్పుడైనా సరే కర్రీ చేసుకోవడానికి కుదరక, లేదు అని అంటే కూరగాయలు లేకపోవడం వల్ల కానీ ఏదైనా కానీ మనం సింపుల్గా తయారు చేసుకునేవి చూస్తూ ఉంటాం. దాంట్లో పప్పుల అన్నానికి నెంబర్ 1 స్థానం ఇవ్వచ్చు. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దానికోసం నేను చూపిస్తున్న గిన్నెతో 4 బౌల్స్ల బియ్యాన్ని పోసుకున్నాను. హాఫ్ పెసరపప్పు, హాఫ్ కందిపప్పు తీసుకున్నాను. మీకు ఇష్టమైతే మొత్తం కందిపప్పు తీసుకోవచ్చు, లేదంటే మొత్తం పెసరపప్పునైనా తీసుకోవచ్చు. శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇక్కడ నేను టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. దీంట్లో మీకు ఏది లేకపోయినా స్కిప్ చేసేయచ్చు. తర్వాత పసుపు వేసుకోండి, తగినంత కారం వేసుకోండి, రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ని, నాకు ఇక్కడ మొత్తం 5 బౌల్స్ అయితే 6 బౌల్స్ల వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆ రేషియో పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఏమైనా కాస్త మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొక బౌల్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. 2 విజిల్స్ సరిపోతాయి. తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే రైస్ చూస్తున్నారు కదా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈజీగా చేసుకోవచ్చు. ఒక మంచి భోజనం చేశామనే తృప్తి కూడా ఉంటుంది ఈ పప్పుల అన్నంతో. ఇప్పుడు స్టవ్ మీద తాలింపు పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కాస్త వేగాక ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు ఇవి వేసుకొని ఇవి కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఈలోపు అక్కడ కుక్కర్లో రైస్ మీద కొత్తిమీర చల్లేసుకొని ఉంచుకోండి. ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం కూడా కుక్కర్లో వేసేసుకొని కాస్తంత స్ప్రెడ్ చేసుకోండి. ఈలోపు ఆయిల్ అనేది కిందికి దిగిపోతుంది. అంతే, ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. వేడివేడిగా చాలా చాలా బాగుంటుంది. ఈవెన్ లంచ్ బాక్స్లోకి చల్లారిన తర్వాత కూడా ఈ రైస్ చాలా చాలా బాగుంటుంది. కారప్పొడి, నెయ్యి వేసుకొని తినండి, లేదంటే ఏదైనా పికిల్తోనైనా తినచ్చు. నేనైతే ఇక్కడ సైడ్కి ఆమ్లెట్ వేసుకొని పెట్టుకున్నాము. అంతే, ఇంక ఏవీ అవసరం లేదు. ఉన్న పచ్చళ్ళతో తినచ్చు, లేదంటే ఊరికే కూడా తినేసేయచ్చు. అంత బాగుంటుంది ఈ పప్పులన్నం. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.